స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.
ఈ యొక్క శ్రావణ మాసంలో ముందుగా చెప్పుకున్నట్టుగా శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం ఉండటం వలన దీనికి ఈ మాసానికి పేరు వచ్చింది. అలాగే శ్రావణ పౌర్ణమి రోజు జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తుంటారు. ఈ జంధ్యాల పౌర్ణమి అని ఎందుకు అంటారంటే, పూర్వం ఈ జంధ్యం అనేది బ్రాహ్మణులు ఆ యొక్క బ్రాహ్మణ శాఖ అనేటువంటి బ్రాహ్మణ శాఖ ఉన్న వాళ్ళు ధరిస్తూ ఉంటారు ఎక్కువగా. మనకి మిగతా శాఖల్లో ఉన్నా కానీ బ్రాహ్మణులే దానికి అత్యధికంగా ఎక్కువగా ధరిస్తూ ఉంటారు కనుక ఆ యొక్క యజ్ఞోపవీతం ఏదైతే ఉంటుందో, జంధ్యం ఏదైతే ఉంటుందో దానిలో గాయత్రి అనేటువంటి భూర్భువస్వహ అనేటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో గాయత్రి మంత్రాన్ని సావిత్రి మంత్రం అంటారు. దాన్ని ఉచ్చరిస్తూ ప్రతిరోజు కూడా ఆ యొక్క బ్రాహ్మణుడు త్రికాల సంధ్యావందనం చేస్తాడు. ఉదయం పూట ఎప్పుడైతే సంధ్య మనకు ఎదురుగా తూర్పు దిశగా ఉదయిస్తుందో ఆ సమయాన అర్ఘ్యం సూర్యుడికి వదలటం, అలాగే మళ్ళీ మిట్ట మధ్యాహ్నం ఎప్పుడైతే నడినెత్తున ఎప్పుడైతే సూర్యుడు వస్తాడో మళ్ళీ అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడు అర్ఘ్యాన్ని ఆ యొక్క సూర్యుడికి అర్పించడం, మళ్ళీ సాయంత్రం పూట ఎప్పుడైతే పడమర దిశగా సూర్యుడు అస్తమిస్తాడో ఆ సమయం కూడా బ్రాహ్మణుడు అర్ఘ్యాన్ని సమర్పిస్తూ ఉంటాడు ఆ సూర్య భగవానుడికి. ఎందుకు అంటే ఈ సూర్య భగవానుడే ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించేవాడు గనక ఆ యొక్క గాయత్రి మంత్రంతో ఎప్పుడైతే సూర్యుడికి అర్ఘ్యాన్ని వదిలిస్తాడో ఆ లోకరక్షమంతా కూడా ఆరోగ్యంగా సుభిక్షంగా ఉంటుందనేటువంటి సంకల్పం చేత ఆ బ్రాహ్మణుడు ఈ యొక్క త్రికాల సంధ్యావందనం ఎప్పుడైతే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి, సాయంత్రం పూట ఈ యొక్క సూర్యుడు ఉన్నటువంటి సమయాన ఆ యొక్క అర్ఘ్యాన్ని సమర్పించి ప్రజలంతా కూడా సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి సంకల్పం చేత ఈ విధానంగా చేస్తుంటారు. అలాగే యజ్ఞోపవీతం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ యొక్క ప్రజాపతి ధరించాడనమాట. ప్రజాపతి అంటే బ్రహ్మ, బ్రహ్మకి సహజంగానే ఏర్పడింది. ఇప్పుడు ఎట్లయితే కర్ణుడు మకర కుండలాలతో సహజంగా జన్మించాడో అలాగా బ్రహ్మ అనేటువంటి వాడు సృష్టిలో చతుర్ముఖుడు. ఆ యొక్క త్రిమూర్తుల్లో ఒకడైనటువంటి బ్రహ్మ పుట్టుకతోనే అతనికి సహజంగా యజ్ఞోపవీతం అనేది ఏర్పడింది. ఆ యజ్ఞోపవీతమే అనాది కాలంగా బ్రాహ్మణ శాఖలందరికీ కూడా రావటం జరిగింది. ఎప్పుడైతే ఈ బ్రాహ్మణ శాఖ ఈ యజ్ఞోపవీతాన్ని ధరిస్తారో ఆ యొక్క ఉపనయనం అనేటువంటిది అతనికి చేస్తారు. 7వ ఏట, 8వ ఏటవ నుంచి జన్మాష్టమి అంటారు. 8వ ఏటవ నుంచి మనకి బ్రాహ్మణులకు ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ ఉపనయన కార్యక్రమం అనేది చేస్తారు. ఈ ఉపనయన కార్యక్రమం ఎప్పుడైతే చేస్తారో అప్పటి నుంచి అతడు వేదాధ్యయనము అంటే అంతకుముందు ఏమైనా మిగతా చదువులు చదువుకున్నా 1వ తరగతి, 2వ తరగతి ఇట్లా ఇంగ్లీష్ కానీ తెలుగు మీడియాలు చదువుకున్నా కానీ అప్పటి నుంచి వేదాన్ని అధ్యయనం చేసేటువంటి అర్హత అతనికి కలుగుతుంది. ఆ యొక్క అర్హతను అతను స్వీకరించి వేదాన్ని ఉచ్చరిస్తూ ఉంటే వేదం ఉచ్చరించడం వలన ఏమవుతుంది, దేవతలంతా కూడా సంతోషిస్తారు. దేవతలు సంతోషించడం వల్ల ఏం జరుగుతుంది, మంచి వర్షాలు అనేవి కురుస్తూ ఉంటాయి. ఈ వర్షాకాలం కూడా, ఈ వర్ష ఋతువు ఇప్పుడు శ్రావణ మాసం నుంచి కూడా వర్ష ఋతువు అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే ఈ వేదాధ్యయనం జరుగుతుందో ఆ వర్షాలన్నీ కూడా అనుకూలించి పంటలన్నీ కూడా సుభిక్షంగా పండి ఈ రాష్ట్రమంతా ప్రపంచమంతా కూడా ధనధాన్యాలతో వర్ధిల్లుతుందనేటువంటి సంకల్పం చేత దీనికి జంధ్యాల పౌర్ణమి అని పేరు వచ్చింది. ఈరోజు ఖచ్చితంగా సంవత్సరంలో ఎప్పుడు మార్చుకున్నా అంటే బ్రాహ్మణులు ఎప్పుడు తరచూ మారుస్తుంటారు. మిగతా శాఖ వాళ్ళు ఎవరైనా మార్చుకోవాలనుకున్నా కానీ జంధ్యాల పౌర్ణమి నాడు తప్పకుండా ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని మార్చుకొని చక్కగా 11 సార్లు లేదా ఎక్కువ సార్లు ఎంత వీలైతే అంత 1000 సార్లు 3000 సార్లు కూడా ఈ యొక్క జపాన్ని, ఆ యొక్క గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించవచ్చు. అలాగే ఈ యొక్క గాయత్రి వేదాధ్యయనం, ఇప్పుడు వేద సభలు అనేవి జరుగుతాయి. పూర్వం ఏమైందంటే వర్ష ఋతువు శ్రావణ మాసం కంటే ముందు వర్ష ఋతువు, ఈ యొక్క వర్ష ఋతువు శ్రావణ మాసంతో ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఏం చేసేవాళ్ళట మన పూర్వీకులంతా కూడా వేద సభలు నిర్వహించేవారు. ఒక ఊర్లో కొద్ది రోజులు, ఒక ఊర్లో కొద్ది రోజులు, ఒక ఊర్లో కొద్ది రోజులు, అట్లా వేద పండితులు ఎక్కడెక్కడి నుంచో నలుమూల నుంచి వేద పండితులను తీసుకొచ్చి వేద సభలు ఏర్పాటు చేయటం వల్ల ప్రతి ఊర్లో కూడా వేదాన్ని ఉచ్చరించడం వలన ఏమవుతుందంట, ఆ వేదమంతా కూడా వెళ్ళి దేవతలకు అర్పించడం, ఆ దేవతలు ఎంతో సంతోషించడం. అప్పుడు ఈ వర్షాకాలం, అందుకే దీన్ని వర్షాకాలం వర్ష ఋతువు అని పిలుస్తూ ఉంటారు. అందుచేత ఆ వర్షాలన్నీ కూడా అనుకూలించి పంటలు అన్నీ కూడా సాగు పంటలన్నీ కూడా పండటం, అప్పటి నుంచి మన దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. దీనికి ఈ యొక్క rakhi pournamiకి ఆ యొక్క జంధ్యాల పౌర్ణమికి ఉన్నటువంటి సంబంధం. అలాగే ఉపాకర్మ అనేటువంటి కార్యక్రమం కూడా మనకి ఈ జంధ్యాల పౌర్ణమి నాడు చేస్తుంది. నూతనంగా ఎవరైతే ఉపనయనం చేసుకుంటారో బ్రాహ్మలు, వారికి ఈరోజు మళ్ళీ ఉపాకర్మ అనేటువంటి ఒక కర్మను కూడా వాళ్ళకి అనుసంధానం చేస్తారు. rakhi pournami లేదా శ్రావణ పౌర్ణమి ఇలా పలు పేర్లతో పిలుస్తూ ఉంటారు ఈ rakhi pournamiని. ఈ rakhi pournami నాడు ఎప్పుడూ కూడా శ్రావణ మాసం అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి అని పిలుస్తారు. ఈ శ్రావణ మాసం అని ఎందుకు అంటారంటే పౌర్ణమి నాడు శ్రవణ నక్షత్రం పురస్కరించుకొని ఉంటుంది. మనకి ప్రతి మాసం కూడా ఆ నక్షత్రం ముందు ఏ పదం అయితే ఉంటుందో, మాసానికి ముందు ఏ పదం అయితే ఉంటుందో ఆ పదంలో ఉన్నటువంటి నక్షత్రం ఆ మాసంలో ఆ పౌర్ణమి రోజు వస్తుంది కనుక దానికి ఆ మాసంకి ఆ పేరు వస్తుంది. అలా పౌర్ణమి నాడు శ్రావణ పౌర్ణమి నాడు శ్రవణ నక్షత్రం ఉంటుంది కనుక దానికి శ్రావణ పౌర్ణమి అని పేరు పిలుస్తాం. అలాగే దాన్ని rakhi pournami అని పిలుస్తారు, జంధ్యాల పౌర్ణమి అని ఇట్లా పలు పేర్లతో కూడా పిలుస్తూ వస్తారు. ఈ rakhi pournami నాడు రాఖీని సోదరుడికి సోదరీమణులు ఏ సమయానైనా కూడా కట్టుకోవచ్చు. పౌర్ణమి గడియలు ఎప్పుడైతే ఉంటాయో ఆ పౌర్ణమి గడియలు ఏవైతే ఉంటాయో అవి పూర్తయ్యేంత వరకు కూడా ఈ యొక్క rakhi pournami రోజు రాఖీ బంధనం చేసుకోవచ్చు. rakhi pournami rakshabandhan. rakshabandhan అంటే సోదరుడికి సోదరీమణి రక్షగా ఎప్పుడు ఉండాలి. ఆ యొక్క సోదరుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ చోటుకు వెళ్ళినా కానీ క్షేమంగా మళ్ళీ జయంగా, అంటే వెళ్ళిన పని కాకుండా ఉండకపోవటం కానీ, వెళ్ళిన పని చక్కగా సకాలంలో పూర్తవ్వాలనే సంకల్పం చేత తను ఎన్నో విజయాలు, తన జీవితంలో ఎన్నో విజయాలను ఛేదించాలనే ఉద్దేశంగా, అంటే ప్రతీదీ మంచి కోరేటువంటి బంధనం rakhi pournami, rakhi బంధనం గనక, rakshabandhan గనక దానికి రాహుకాలం కానీ యమగండకాలం కానీ గమనించాల్సిన అవసరం లేదు. ఏ సమయానైనా కానీ తమ్ముడికి ఆ యొక్క అన్నయ్యకు బంధనం అనేది మంచి కోరే వాళ్ళకి సమయం, మంచి సమయం అనేది అవసరం లేదు. ఎటువంటి సమయంలోనైనా వారి రక్షను మనం కట్టవచ్చు. rakhi pournami రోజు rakshabandhan చేసేటప్పుడు స్త్రీలు తమ తమ్ముడికి కానీ అన్నయ్యకు కానీ ఎప్పుడైనా సరే rakhi pournami నాడు ఎప్పుడూ రక్షాసూత్రం కట్టేటప్పుడు చక్కగా మంగళహారతి పట్టుకుంటారు. మంగళహారతి తీసుకుని చక్కగా ఆ యొక్క సోదరుడికి తనకి తిలకధారణ చేసి చక్కగా ఫస్ట్ మంగళహారతిని కొద్దిగా కళ్ళకు అద్ది ఆ తర్వాత రక్షాసూత్రాన్ని వారి చేతికి చక్కగా ధరింపజేసి ఒక తీపి పదార్థాన్ని ఏదైనా సరే ఒక తీపి పదార్థాన్ని వారికి తినిపించి వారి యొక్క సోదరుడి యొక్క ఆశీస్సులను ఈ యొక్క సోదరిమణులు తీసుకుంటూ ఉంటారు. దీనికి కూడా మంత్రోచ్చారణ మంత్రం అనేది కూడా ఉంది. ఆ మంత్రాన్ని కూడా వారు ఆ యొక్క రాఖీ బంధనం చేసేటప్పుడు కట్టవచ్చు. రాఖీ కట్టేటప్పుడు చక్కగా ఆ యొక్క రాఖీ కట్టించుకునేటువంటి సోదరుడు ఎవరైతే ఉంటారో ఆ సోదరుడు తూర్పు దిశగా కూర్చోవటం, తూర్పు దిశగా కూర్చొని సోదరిమణి అతడికి అభిముఖంగా అంటే ఎదురుగా కూర్చొని చక్కగా రక్షాసూత్రం చేయాలి. మనకి పూర్వం నుంచి కూడా నలుపు అనేటువంటిది మనకి శుభకార్యాల్లో కానీ ఏదైనా పనుల్లో కానీ మనకి పూర్వీకులంతా కూడా పెద్దలంతా కూడా వద్దు అనే మన ఇంట్లో కూడా చూస్తూ ఉంటాం. ప్రతి నలుపు రంగు ఎందుకు కొనుక్కున్నారా బట్టలు, నలుపు వస్తువులు కొనుక్కున్నా అని తిడుతూ ఉంటారు. కనుక ప్రత్యేకించి ఈరోజు మనం ఆ యొక్క నల్లటి దుస్తులు ధరించాలి అనే ఆ ప్రశ్న కానీ అది కానీ అవసరం లేదు. నల్లటి దుస్తులు ధరించకపోవడమే మంచిది. rakhi pournami నాడు సోదరుడికి రక్షాసూత్రం కట్టేటప్పుడు చక్కగా మంగళహారతిని ఏదైనా ఒక తిలకధారణను బొట్టు పసుపు కుంకుమలతోటి మంగళప్రదమైనటువంటి పసుపు కుంకుమలు ఆ యొక్క మంగళహారతులు పెట్టుకోవటం, చక్కగా తీపి పదార్థాలను ఇవన్నీ కూడా శుభప్రదం రాఖీ కట్టేటప్పుడు. రాఖీ కట్టేటప్పుడు సోదరిమణి సోదరితోటి ఈ విధంగా రక్షాసూత్రాన్ని బంధనం చేస్తూ మంత్రాన్ని ఉచ్చరించాలి. సోదరిమణి రక్ష కడుతూ ఆ యొక్క సోదరుడికి యోనబద్ధో బలిరాజ దానవేంద్రో మహాబలః తేనత్వం అనుబంధామి రక్షమా చలమాచలే అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరించాలి. లేదు అది పలకటం కూడా ఇబ్బంది కష్టంగా ఉంది అనుకుంటే రక్ష రక్ష శ్రీరామ రక్ష అనే మంత్రంతో ఆ బంధనం అనేది రక్షాబంధనం అనేది చేయవచ్చు. సోదరుడు లేనటువంటి స్త్రీలు కానీ ఆ యొక్క సోదర భావంగా ఎవరైతే ఉంటారో తన సోదర స్థానం ఎవరైతే ఉంటారో అన్నదమ్ముల పిల్లలు కానీ లేదా మన పిన్ని కొడుకులు పెద్దమ్మ కొడుకులు కానీ ఇట్లా ఉంటారు. లేదు అంటే వారు కూడా లేని ఎడల మనకి తండ్రి అంతా కూడా గురువు దైవం అన్న తమ్ముడు కనుక తండ్రికి కూడా ఈ యొక్క రాఖీ బంధనం అనేది చేయవచ్చు. ఇక రాఖీ రోజు మాంసాహారం అనేది ఎక్కడా చెప్పలేదు కనుక అది వారి ఇష్టానుసారంగా వాళ్ళు ఆచరించవచ్చు. ఎందుకు అంటే అది ఏదో పూజా కార్యక్రమం లాంటిది ఏది కాదు కనుక వారి ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు వ్యవహరించవచ్చు.